హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just twenty five thousand service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. హాయ్ ఎవ్రీవన్, నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు శ్రీ కుబేర ప్రాపర్టీస్. ఈరోజు అయితే మీకు మంచి ఎక్సలెంట్ లొకేషన్లో గ్రేటర్ కమ్యూనిటీ టైప్లో ఉండే ఒక హౌస్ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకు మంచి గ్రేటర్ కమ్యూనిటీ టైప్లో ఉండే ఇప్పుడిప్పుడే కాలనీ అయితే ఫామ్ అవుతుంది. కాలనీలో అయితే మనకు మంచి హౌస్ అయితే తీసుకొచ్చాను. ఈ హౌస్ వచ్చేసి మనకు లొకేషన్స్ కానీ బడ్జెట్ విషయం కానీ అన్నీ అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాము. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు మెయిన్ రోడ్ నుంచి అయితే మెయిన్ రోడ్ నుంచి అయితే మనకు ఎగ్జాక్ట్గా వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు దీనికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్ లేదు, రింగ్స్ అయితే తీశారు. దీనికి మున్సిపల్ వాటర్ కానీ బోర్ కానీ అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసి మనకు క్వాలిటీ విషయంలో అయితే బిల్డరు చాలా మంచిగా కట్టినని చెప్పుకోవచ్చు. మనం లోపల అయితే చూస్తే హాల్ అయితే మనకు స్క్వేర్లే ఉంది. స్క్వేర్ వచ్చేసి మనకు లైటింగ్ కానీ ఫాల్ సీలింగ్ కానీ అయితే చాలా ఎక్సలెంట్గా చేశాడు. ఇది ఇది వచ్చేసి మనకు దీని డైమెన్షన్ చూసుకుంటే డైమెన్షన్ చూసుకుంటే one twenty five square yard, ఇరవై one twenty five square yard west face. ఇది వెస్ట్ ఫేస్ మనకు ఎగ్జాక్ట్గా వచ్చేసి ఎల్బీనగర్ చూసుకుంటే మనకు ఎయిట్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా వచ్చేసి మనకి ఇది బడంగపేటలో వచ్చింది. బడంగపేటలో దీని బడ్జెట్ విషయానికి వస్తే మాత్రం సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైస్ అనేది అయితే మీకు చెప్తున్నానో ఆ ప్రైస్ అయితే మీకు ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. ప్రైస్ అనేది కొంచెం నెక్స్ట్ కొంచెం అయితే నెగోషియేషన్ అవుతుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అయితే మీకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో అట్లాగే మనకు ఒక ఇండియన్ వాష్రూమ్, ఒకటి వెస్ట్రన్ వాష్రూమ్ అయితే వస్తుంది. కామన్లో అయితే మనకు ఇండియన్ వాష్రూమ్ అయితే ఇన్స్టాల్ చేయడం జరిగింది. అలాగే వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. సో ఒకవేళ మీరు ఈ హౌస్ తీసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా అయితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీ రిక్వైర్మెంట్ ఏముందో, మీ రిక్వైర్మెంట్ మీరు ఎంత బడ్జెట్లో హౌస్ ప్లాన్ చేస్తున్నారంటే అనుకుంటున్నారో తప్పకుండా అయితే మన ఆఫీస్ అయితే విజిట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ రోడ్ నుంచి అయితే ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది. హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి నియర్ వచ్చేసి మనకు ల్యాండ్ మార్క్ చూసుకున్నట్టయితే కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్, నెక్స్ట్ వచ్చేసి మనకు బాలాపూర్ సర్కిల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు బడంగ్పేట అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకు డైనింగ్ సెక్షన్, మనకు హాలు డబల్ బెడ్రూమ్ ప్లస్ దాంతోపాటు కూడా డైనింగ్ సెక్షన్ కూడా మంచిగా ప్లాన్ చేశారు. దీని పక్కనే మనకు పూజ గది కూడా ఇచ్చారు. పూజ గది అనేది సపరేట్ ఇచ్చారు. దీనికి డోర్ కూడా మనము డోర్ కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు, డోర్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే కిచెన్ కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. డెబ్బై లక్షలు అయితే ప్రైస్ అయితే చెప్తున్నారు దీనికైతే. మీరు ఒకవేళ ఎంత బడ్జెట్లో మీరు కొనాలనుకుంటున్నారో తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఇదే విధంగా ఏదైనా ప్రాపర్టీస్ మీ సేల్కుంటే మాత్రం ఎలాంటి మనము ఛార్జ్ చేసుకోకుండా అయితే ఫ్రీగా ప్రమోషన్ చేసి సేల్ చేసి పెడతాము. ఈ హౌస్ పైన అయితే మీరు ఎలాంటి కమిషన్స్ కానీ బ్రోకరేజ్ కానీ చెల్లించిన అవసరం లేదు. మొట్టమొదటిసారిగా అయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళ సొంత ఇంటి కలను కూడా మీరు నెరవేర్చిన వాళ్ళు భాగస్వాములు అవుతారు. సో తప్పకుండా అయితే మరో కొత్త ప్రాపర్టీతో అయితే తక్కువ బడ్జెట్లో మీ రిక్వైర్మెంట్ ఏముందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చేయండి. మీ ప్రాప మీకు నచ్చే ప్రాపర్టీ అయితే తీసుకురావడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, thank you.